సో నిన్నటి ఎపిసోడ్ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ ఈ ఎపిసోడు ఇదంతా పక్కన పెడితే, మాధురి హౌస్లోకి వచ్చేటప్పుడు తన ప్రోమో ఏవిఐ ఏదైతే ఉందో దాంట్లో ఒక విషయం చెప్పింది. ఇప్పటి వరకు బిగ్ బాస్ ఒక లెక్క, ఇప్పటి నుండి బిగ్ బాస్ ఇంకో లెక్క 2.1 చూడబోతున్నారని చెప్పింది కదా. నాకు నిజంగా మొన్న ఆమె వచ్చిన దగ్గర నుంచి చూస్తే అది కరెక్ట్, ఆమె ట్రూత్ నిజం చెప్పింది అనిపించింది. ఎందుకంటే ఏంటి అసలు ఆవిడ గురించి మాట్లాడాలంటే ఒక మాధురి గురించి కాదు, మాధురి ఇంకా మన రమ్య మోక్ష ఉంది కదా, వీళ్ళిద్దరి గురించి కూడా మాట్లాడాలి. ఎందుకంటే ఫస్ట్ వన్ బై వన్ మాట్లాడదాం. నేను మిగతా కంటెస్టెంట్స్ వీళ్ళందరూ వైల్డ్ కార్డ్స్, ఇంకా 4 members, wild card 4 members plus మిగతా కంటెస్టెంట్స్ బిగ్ బాస్లో అదే కామనర్స్ సెలబ్రిటీస్ ఉన్నారు కదా, వీళ్ళందరూ హౌజులో ఉన్నటువంటి అందరి గురించి కూడా మాట్లాడతా. బట్ వీళ్ళిద్దరి గురించే ముఖ్యంగా నేను ఎందుకు మాట్లాడుతున్నానో మీరు అర్థం చేసుకోండి. అండ్ ఈ మాధురి ఏమనుకుంటుంది అసలు బిగ్ బాస్ హౌస్లో? ఫస్ట్ నేను వీళ్ళిద్దరి గురించి మాట్లాడాలనుకుంటే చాలా మాటలు, ఇంకేమంటారు, చాలా పదాలు అన్నీ దృష్టిలో పెట్టుకొని అవి బయటికి రాకుండా మాట్లాడాల్సి ఉంటుంది. ఎందుకంటే మాధురి గురించి నేను చెప్తా ఫస్ట్. ఆవిడ గురించి ఆవిడ ఏమనుకుంటుందో ఏంటో మరి. బయట ఆవిడ నేను నా పైన ట్రోల్స్ చేశారు, నన్ను చాలామంది ఇట్లా ట్రోల్స్ చేయడం వల్ల నేను ఇబ్బంది పడ్డా, నేను బాధపడ్డా అని చెప్పి ఆవిడ చెప్పింది. కానీ ఇప్పుడు లోపలికి వెళ్ళి లోపల మరి మీరు వేరే వాళ్ళని బాధ పెడుతున్నారు కదా. పాపం ఫస్ట్ రాగానే శ్రీజ పేరు అడిగితే ఇక్కడ నాకు నా వాళ్ళందరికీ నా పేరు తెలుసు, శ్రీజ ఒక్కదానికి తెలియదు అని అనింది. మళ్ళీ ఆమె నాకు తెలియదు మీ పేరు, వచ్చిన వాళ్ళందరి పేరు తెలుసుకోవాలంటే ఎట్లా అని అంటే, అప్పుడు మళ్ళీ వీళ్ళందరికీ నా పేరు తెలుసు కదా వాళ్ళని అడిగి తెలుసుకుంటుంది. ఖచ్చితంగా అహంకారం అది, ఎటకారం అది, అంత అవసరం లేదు. మీ పేరు అడిగినప్పుడు పేరు చెప్తే సరిపోయేది. అండ్ అది ఒక విషయం అయితే దాంట్లో సరే శ్రీజ తప్పు కాస్త కూస్తో ఉంది కావచ్చు అని అనుకుంటే, నిన్న పాపం కళ్యాణ్ ఫుడ్ లేట్ అయింది అని చెప్పి, అతను క్యాప్టెన్ కాబట్టి ఫుడ్ లేట్ అయింది, ఇంత లేట్ అయితే మా అందరికి ఇబ్బంది అవుతుందని పిలిచి పాపం చాలా నార్మల్గా చాలా సింపుల్గా మ్యామ్ కూర్చోండి అని అన్నాడు. ఆవిడ వచ్చి నిల్చుంటే మ్యామ్ కూర్చోండి అని అంటే చాలా మర్యాదగా చాలా రెస్పెక్ట్ఫుల్గా మ్యామ్ కూర్చోండి అని అంటే, ఏ కూర్చోపోతే చెప్పవా, ఏ కూర్చోపోతే మాట్లాడరా అని ఈ విధంగా అంటుంది. అప్పుడు కళ్యాణ్ అన్నాడు, అప్పుడు ఏంది మీరు ఈ ఇట్లా మాట్లాడితే నేను ఇంకోలా మాట్లాడాల్సి వస్తుంది, నేను వేరేలా మాట్లాడాల్సి వస్తుంది అన్నాడు కళ్యాణ్. అసలు కళ్యాణ్ అన్న దాంట్లో 1% కాదు 0.001% కూడా తప్పు లేదు అసలుకే. ఆ ప్లేస్లో కళ్యాణ్ కాకుండా ఇంకా వేరే వాళ్ళు ఉంటే వేరేలా రియాక్ట్ అవుతారు ఖచ్చితంగా.
మేము పిలిచి మాట్లాడతాం కూర్చోండి అని ఆహ్వానించి రెస్పెక్ట్ఫుల్గా కూర్చోమని చెప్పినప్పుడు మీరు ఎంత అహంకారంతో ఎంత ఎటకారంతో నేను కూర్చోపోతే మాట్లాడరా, కూర్చోపోతే చెప్పరా అన్న విధంగా మాట్లాడడం అది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. సో మీరు ఏమనుకుంటున్నారో ఆమె గురించి కామెంట్ చేయండి. నేనైతే ఇంతవరకు ఇంత అహంకారంతో ఉన్నటువంటి వాళ్ళని అసలు నేను ఇప్పటివరకు ఇన్ని సీజన్స్లో ఎవరిని చూడలేదు. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మాట్లాడాల్సింది ఈ చిట్టి పికిల్స్, అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య మోక్ష ఉంది కదా, ఆవిడ గురించి మాట్లాడాలి. సో ఆవిడ గురించి ముందుగా చెప్పాలంటే నేను స్టార్టింగ్లో మనం ఆమె గురించి ఫస్ట్ రివ్యూ చేసిన రోజే నేను చెప్పిన అన్నమాట. ఆమె కొంచెం నాకు ఎందుకో స్టేజ్ పైనకి వచ్చినప్పుడే కొంచెం నాకు ఓవర్ యాక్టింగ్ అనిపించింది. అండ్ బయట కూడా నాకు సరే ఆవిడ ఎన్ని ఎదుర్కొన్నా, ఎన్ని చేసినా, ఎన్ని నెగిటివిటీ ఫేస్ చేసినా అవన్నీ నిలదొక్కుని నిల్చుంది. ఒక మహిళ అయ్యుండి, ఒక స్త్రీ అయ్యుండి వాటిని అన్నింటినీ నిలదొక్కుని నిల్చుంది అని చెప్పి నేను చెప్పినాను. బట్ ఏంటంటే ఆవిడ పైన నాకు ఎంత పాజిటివ్ ఇంప్రెషన్ తెచ్చుకుందాం అనుకున్నా కూడా అసలు రావట్లేదు, వచ్చేలా వాళ్ళు చేయట్లేదు కూడా. అండ్ ఫస్ట్ ఆ ఇష్యూ అవ్వచ్చు, దాని తర్వాత ఈవిడ ఇంట్లోకి స్టార్టింగ్ నాగార్జున దగ్గరికి స్టేజ్ పైకి వచ్చినప్పుడు అప్పుడే నాకు ఓవర్ యాక్టింగ్ అనిపించింది. మీకు ఏమనిపించిందో మాత్రం కామెంట్ చేయండి. ఇది నా ఒపీనియన్ చెప్తా ఉన్నా నేను. ఎందుకంటే మీరు నా నాగార్జున, మీరు నా నాగార్జున, మీతో నాకు ఒక అనుబంధం ఉంది, అది ఇదని సోది చెప్తూ ఉంది. ఓవర్ యాక్టింగ్ అనిపించింది నాకు. అండ్ అక్కడ కూడా ఒక మంచి విషయం ఏంటంటే స్ట్రీట్ డాగ్స్ కోసం నేను ఒకటి ఆర్గనైజేషన్ ఓపెన్ చేయాలి, దానికి అమలా గారితో ఓపెన్ చేయాలనుకుంటున్నాను అని చెప్పింది. నాకు అది నచ్చింది. ఇంకా బట్ దాని తర్వాత హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఎవరు కళ్యాణ్ గురించి అంటా ఉందన్నమాట. కళ్యాణ్ వెళ్ళి రీతుని ఇట్లా హ్యాండ్తో తనని ముట్టుకుంటా ఉంటాడు, టచ్ చేస్తాడు. నేనైతే లాగిపెట్టి ఒకటి కొట్టేదాన్ని, లాగిపెట్టి ఇచ్చేదాన్ని, ఆ అమ్మాయి ఎందుకంత లీనియన్స్ ఇస్తుందో అర్థం కావట్లేదని వీళ్ళిద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు. నేను నిజంగా చెప్తున్నా, నాకు వీళ్ళ గురించి మాట్లాడాలంటే కొంచెం వేరే విధంగా మాటలు వస్తూ ఉన్నాయి నేను, బట్ అన్నింటినీ కూడా ఆపుకుంటున్నాను నేను. ఎవరు ఏందనేది అందరికీ తెలుసు అండి. మీ ఒక పర్సన్ సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత ఎవరు ఏంటి అనేది ఖచ్చితంగా జనాలందరికీ తెలుసు. జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు, ఎవరు ఏది చెప్తారు నమ్మడానికి. సో వీళ్ళిద్దరు కూర్చొని ముచ్చట్లు చెప్తున్నారు అన్నమాట. కళ్యాణ్ అట్లాంటోడు, అమ్మాయిల పిచ్చి, నా దగ్గరికి వస్తే నేను చిరాకు పడిన, నా ఒకవేళ ఇంకా తనుజ దగ్గర చేసినట్టు నా దగ్గర చేస్తే లాగిపెట్టి ఒకటి కొడతా అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారో మరి ఏ విధంగా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అండ్ ఈ రమ్య మోక్ష ఇన్ని రోజులు మంచి బిగ్ బాస్ చూసి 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 దానిపైన ఒక నిర్ణయానికి వచ్చి మంచిగా చూసి ఒక పట్టు తెచ్చుకుంది అన్నమాట బిగ్ బాస్లో. అందుకోసం అని చెప్పి మళ్ళీ ఒకటి ఏంటంటే బయట ఈ సోషల్ మీడియాలో కొంతమంది ట్రోల్స్ కూడా చేస్తూ ఉంటారు బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ మీద. ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళ రీచ్ కోసమే అది, ఎవరి ఒపీనియన్ వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట. సో అట్లాంటివన్నీ కూడా కొన్ని ఈమె విని వాటిని తీసుకెళ్ళి బిగ్ బాస్ హౌస్లో మాట్లాడుతుంది. కళ్యాణ్కి అమ్మాయిల పిచ్చి, కళ్యాణ్ అమ్మాయిలతోటే ఉంటాడు, తనుజను వెళ్ళి ఇలా ఇలా హ్యాండ్ పైన రుద్దుతున్నాడు, నాకు చూస్తేనే చిరాకు వస్తుంది, కావాలనే తనుజ లీనియన్స్ ఇస్తుంది. ఏం మాట్లాడుతున్నారు? లీనియన్స్ ఏంది? తనుజ లీనియన్స్ ఇవ్వడం ఏంటి? తనుజ గురించి తెలుసా మీకు? ఆవిడ ఒకవేళ ఎవరితో ఎలా ఉండాలి, ఎవరిని ఎంతవరకు మాత్రమే ఉండాలి అని మనకి చాలా బాగా తెలుసు. అండ్ అలాంటి ఆమె గురించి మీరు లీనియన్స్ ఇస్తుంది అని అంటే, నేను కూడా ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు మీ పైన నేను 100 మాటలు అనొచ్చు, కానీ చూసే వాళ్ళకి వినే వాళ్ళకి ఆవిడ క్యారెక్టర్ డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు నేను ఒకవేళ ఈ ఇద్దరు అమ్మాయిలు ఎవరైతే ఇద్దరు ఉన్నారో వీళ్ళిద్దరి గురించి నేను ఏదైనా మాట అంటే వాళ్ళ క్యారెక్టర్ని డిసైడ్ చేసినట్టు అవుతుంది. సో అది వేరే వాళ్ళ గురించి మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు అని నాకు అనిపించింది. అండ్ వీళ్ళిద్దరి గురించే నేను ముఖ్యంగా అయితే వీళ్ళిద్దరి గురించే మాట్లాడాలనుకున్నా ఈ ఈ వీడియోలో. చాలా తప్పు అసలు వాళ్ళు చేసేది. ఏదో చిట్ చాట్ చేసుకుంటున్నాం మనం, ఏదో నాలుగు మాటలు పక్కన వాళ్ళు అంటున్నాం, వదిలేస్తాం, మనదేం పోయింది, ఏమన్నా అయితే తర్వాత వాళ్ళే చూసుకుంటారు కదా అని చెప్పి. కళ్యాణ్ పైన మీరు ఇన్ని రోజులు బయట ఉండి కళ్యాణ్ పైన మీరు హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. బిగ్ బాస్ డైలీ చూసే వాళ్ళకి తెలుస్తాయి కదా మీరు అట్లాంటి మాటలు అనాల్సిన అవసరం ఏముంది, అమ్మాయిల పిచ్చి అని చెప్పి. సో అది నాకు కరెక్ట్ కాదనిపించింది. అండ్ ఇంకా ఈ మాధురి గురించి ఇంకా అసలు మాట్లాడడం వేస్ట్, ఎందుకంటే ఆమె ఏదో అనుకొని వెళ్ళిపోయింది. అండ్ ఆమె ఫస్ట్ రాగానే శ్రీజతో గొడవ పెట్టుకున్నప్పుడు తనుజ అనింది, ఏంటి యాంగ్రీ బర్డ్, ఇమాన్యుయల్ తోటి అంటా ఉందన్నమాట, ఏంటి యాంగ్రీ బర్డ్ ఆమె కోపమా అని చెప్పి. అంత కరెక్ట్ కాదు, ఏ టైంలో ఏ సిచ్యువేషన్లో ఎలా ఉండాలో అలా ఉండాలి. అండ్ ఇంకా యథావిధిగా నిన్న చూసుకున్నట్టయితే నామినేషన్ జరిగింది. నామినేషన్స్లో వైల్డ్ కార్డ్స్ ఎవరైతే వీళ్ళు వచ్చారో 6 మెంబర్స్ వాళ్ళందరూ కూడా ఒక బాల్ ఇస్తారన్నమాట. ఫస్ట్ ఆ బాల్ని వీళ్ళు ఓన్లీ వైల్డ్ కార్డు 6 మెంబర్స్ కూడా ఫైట్ చేసి దాని తర్వాత బాల్ లాస్ట్ వరకు బజర్ వచ్చేంత వరకు బాల్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు ఆ బాల్ వాళ్ళకి ఇవ్వచ్చు అన్నమాట, ఎవరైతే ఇంట్లో ఉన్నారో అంటే పాత కంటెస్టెంట్స్కి. సో వాళ్ళు వచ్చి ఇద్దరిని నామినేట్ చేయాలి. సో ఇది నాకు కొత్తగా అనిపించింది, కొంచెం బాగా అనిపించింది. ఎందుకంటే రెగ్యులర్గా ఇద్దరిని నామినేట్ చేస్తారు, దాంట్లో మళ్ళీ గేమ్స్ ఆడి ఇమ్యూనిటీ అని అట్లా సేవ్ అవుతారు కదా. సో ఇప్పుడు ఏంటంటే ఇద్దరిని నామినేట్ చేస్తే ఒకరిని సేవ్ చేసేసారన్నమాట డైరెక్ట్. ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చిన వాళ్ళు బాల్ ఒకరికి ఇస్తే ఎగ్జాంపుల్కి వాళ్ళు ఇద్దరిని నామినేట్ చేస్తారు. అండ్ దాని తర్వాత మళ్ళీ ఎవరైతే ఆ బాల్ వైల్డ్ కార్డు వాళ్ళు ఇచ్చారో వాళ్ళు వచ్చి ఆ ఇద్దరిలో ఒకరిని సేవ్ చేస్తారు. సో ఇది కొంచెం డిఫరెంట్గా కొత్తగా బాగా అనిపించింది నాకు.
అండ్ పాపం నాకు ఎందుకో నిన్న ఏమనిపించిందంటే వీళ్ళకి ఈ వీక్లో పాయింట్స్ లేవేమో నామినేట్ చేయడానికి, ఎందుకంటే ఖచ్చితంగా ఇన్ని వీక్స్ ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా ఏంటంటే కొంచెం కొంచెం క్లోజ్ అవుతూ ఉన్నారు. వస్తూ వస్తుంటే ఇప్పుడు మా 4-5 వీక్స్ అవుతుంది, వస్తూ వస్తూ అంటే కొంచెం రిలేషన్ ఏర్పడుతుంది, బాండ్ ఏర్పడుతుంది, ర్యాపో కుదురుతుంది, దగ్గర అవుతూ ఉన్నారు. ఇప్పుడు ఎక్కువ గొడవ లేవు, ఎక్కువ అరిసేవాళ్ళు లేరు. సో ఖచ్చితంగా వీళ్ళకి ఏంటంటే రీజన్స్ లేకపోతున్నాయి, ఏదో చిన్న చిన్న రీజన్స్ పట్టుకొని వేస్తూ ఉన్నారు అండ్ నామినేషన్ చేస్తూ ఉన్నారు. అండ్ నిన్న నాకు రాము కొంచెం బాగా అనిపించాడు, ఎందుకంటే ఫస్ట్ నామినేట్ అయినప్పుడు రాముని సేవ్ చేశారు. అండ్ దాని తర్వాత మళ్ళీ ఈ చిట్టి పికిల్స్ అలేఖ్య బాల్ తీసుకెళ్ళి మళ్ళీ రాముకే ఇచ్చింది. యాక్చువల్లీ అందరూ అప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే ఏదో ఒక రీజన్ తోటి తనుజాని నామినేట్ చేస్తారని అనుకున్నారు. ఈయన ఈ అలేఖ్య చిట్టి రమ్య, అలేఖ్య చిట్టి పికిల్స్ వద్దులే కానీ రమ్య, నేనేదో ఆవిడకి ఫ్రీగా ప్రమోట్ చేసినట్టు అయిపోతుంది. ఈ రమ్య మోక్ష ఈడ ఏంటంటే తనుజ ఫస్ట్ రాముని సుమన్ శెట్టి నామినేట్ చేసింది కదా, దాని తర్వాత నిఖిల్ వచ్చి రాముని సేవ్ చేశాడు. సో ఇప్పుడు నేను బాల్ ఇస్తే ఖచ్చితంగా తనుజాని నామినేట్ చేస్తాడు అని చెప్పి అనుకుంది. బట్ ఏంటంటే అక్కడ జరగలేదు అసలు. రాము చాలా తెలివిగా, ఎందుకంటే ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు అంటారు, ఓహో ఆమె నేను నామినేట్ చేసింది కాబట్టి నువ్వు ఆమె నామినేట్ చేస్తున్నావు అంటారు, జనాలు కూడా అదే అనుకుంటారు. బట్ రాము చాలా తెలివి ఏం చేసిండు, ఈ వీక్లో తప్పు ఎవరైతే చేసిర్రో వాళ్ళిద్దరిని నామినేట్ చేసిండు. ఖచ్చితంగా వాళ్ళిద్దరిని నామినేట్ చేయడంలో తప్పే లేదనిపించింది నాకు. ఎందుకంటే రీతు పవన్ ఆడినటువంటి బెలూన్ గేమ్లో ఇమాన్యుయల్ ఇంకా రాము సంచాలకుగా ఉన్నారు. అప్పుడు రాము రీతుకి ఎంత చెప్పినా కూడా వినట్లేదు ఆమె అసలు. ఇమాన్యుయల్ ఒక పక్కన ఉన్నాడు, రాము ఇటు సైడ్ ఉన్నాడు, రాముకు ఆపోజిట్లోనే రీతు వాళ్ళ టీం ఉంది, చెప్తే వినట్లేదు. ఇప్పుడేమో చెప్పాలి కదా చెప్పాలి కదా అని రీతు అంటుంది. సో దానిపైన ఇద్దరు నామినేట్ చేశాడు. అండ్ నామినేషన్ ప్రక్రియ అయితే జరుగుతూ ఉన్నాయి. మీరు ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి బిగ్ బాస్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.